హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ప్రాతిపదిక. ఇది Paper-1A, Paper-2A ఇద్దరికి ఉన్నటువంటి ప్రశ్న. దీని మీద కంపల్సరీగా మనకి టెట్లో డిఎస్సిలో కంపల్సరీగా ప్రశ్న వస్తుంది ఈరోజు. కాబట్టి మనం ప్రాతిపదిక అంటే ఏందో తెలుసుకుందాం. ఇక్కడ ప్రాతిపదికని ప్రకృతి నామం అని అంటారు. ఇక్కడ ప్రాతిపదికని ప్రకృతి అని అలాగే నామం అని కూడా అంటారు. నామం అంటే పేరు. ఇక్కడ ప్రాతిపదిక అంటే ఏంటో చూడండి, ప్రత్యయానికి నిబద్ధ రూపం. ప్రత్యయానికి నిబద్ధ రూపం అంటే ఏంటంటే విభక్తులు చేరడానికి అనువైన రూపమే ప్రాతిపదిక. కాబట్టి ఈ యొక్క ప్రాతిపదికనే ప్రకృతి అంటారు, అలాగే నామం అంటారు. ఏదైతే విభక్తులు చేరడానికి ఒక అనువైన రూపం ఉంటుందో దానిని ప్రాతిపదిక అంటారు అన్నమాట. ఇప్పుడు ఉదాహరణ చూడండి, రామ, కృష్ణ, వధు అనేటువంటి పదాల్లో ఎటువంటి ప్రత్యయాలు లేవు, కానీ ఇక్కడ ప్రత్యయాలు చేరడానికి అవకాశం ఉన్నది. రామ రాముడు, కృష్ణ కృష్ణుడు, వధు వధువు. కాబట్టి ఇక్కడ ప్రత్యయాలు చేరడానికి అవకాశంగా ఉంది కాబట్టి, అనువుగా ఉంది కాబట్టి దీనిని ప్రాతిపదిక అంటారు. ఇక్కడ ప్రాతిపదిక నిర్వచనం చూడండి, ధాతువు కానిది, అలాగే ప్రత్యయము కానిది, ప్రత్యయము చేరని అగు అర్థవంతమగు శబ్ద రూపమే ప్రాతిపదిక. అంటే ఇది ధాతువు కాదు. ధాతు అంటే ఏంటి? క్రియ కాదు. అలాగే ప్రత్యయము చేరలేదు, ప్రత్యయము కానిది అయినటువంటి అర్థవంతమైనటువంటి శబ్ద రూపాన్ని ప్రాతిపదిక అంటారు. ఇవి రెండు రకాలు. ఈ ప్రాతిపదికలు ఎన్ని రకాలంటే రెండు రకాలు. ఒకటి కృత్తులు, అలాగే తద్దితములు. ఇక్కడ కృత్తులు అంటే క్రియా ప్రత్యయాలు, అంటే క్రియని తెలియజేసేటువంటి ప్రత్యయాలు అన్నమాట, పనులను తెలియజేసే ప్రత్యయాలు. అలాగే తద్దితములు, తద్దితాలు అంటే ఏంటంటే పదాలపై చేరే విశిష్ట ప్రత్యయాలు. పదాలపై చేరేటువంటి విశిష్ట ప్రత్యయాలు అంటే మామూలుగానే కొన్ని పదాలకి ప్రత్యయాలు చేరతాయి, ఆ ప్రత్యయాలు కూడా కొన్ని విశిష్టమైన ప్రత్యయాలు ఉంటాయి అన్నమాట. దాన్ని ఇక్కడ తద్దితములు అంటారు. అలాగే చూడండి, ఇక్కడ కృత్తులు అని చెప్పుకున్నాం కదా. కృత్తులు అంటే ఏంటి? క్రియా ప్రత్యయాలు. కృత్తులు అంటే క్రియా ప్రత్యయాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆట అనేటువంటిది ప్రాతిపదిక. ఆట అనేటువంటిది ఏంటి? ఇది ప్రాతిపదిక. ఎందుకంటే దీనికి ఏ విధమైన ధాతువు చేరలేదు, ధాతువు లేదు, అలాగే ప్రత్యయం చేరలేదు, అలాగే ఏ ప్రత్యయము కూడా ఇక్కడ మనం చెప్పలేకపోతున్నాం. కాబట్టి ఇది ప్రత్యయం చేరడానికి అనువుగా ఉన్నటువంటి రూపం. కాబట్టి ఈ పదం కానీ చూస్తే ఇక్కడ చూడండి, ఆట అనేటువంటి పదము ఆడు ప్లస్ టా, ఆడు ప్లస్ టా అనేటువంటి రూపంగా ఏర్పడింది. కాబట్టి ఇక్కడ ఆడు అనేటువంటి దానికి టా అనేటువంటి ప్రత్యయం చేరింది కాబట్టి ఇది కృత్ ప్రత్యయము. అంటే ఆడడం అనేటువంటిది ఏంటి? క్రియ. కాబట్టి క్రియా ప్రత్యయాలు.
అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూడండి, పాడు ప్లస్ టా. ఇక్కడ పాట అనేటువంటిది ప్రాతిపదిక అవుతుంది. పాట అనేటువంటిది ప్రాతిపదిక. ఈ ప్రాతిపదికకి ఏం కావాలి? ప్రత్యయాలు చేరాలి, అనువుగా ఉండాలి. అంటే ప్రత్యయాలు చేరడానికి అనువైన రూపాన్ని ఇక్కడ ప్రాతిపదిక అంటారు. కాబట్టి పాడు అనే దానికి టా అనేటువంటి ప్రత్యయం చేరింది కాబట్టి ఇది ప్రాతిపదిక అవుతుంది. ఇప్పుడు తద్దితాలు అంటే ఏంటో చూద్దాం చూడండి. తద్దితాలు అంటే ఏంటి? పదాలపై చేరేటువంటి విశిష్ట ప్రత్యయాలనే తద్దితములు అంటారు. ఇక్కడ చూడండి, చిన్నరికం అనేటువంటిది ఇది పదం అన్నమాట. ఈ పదాల మీద చేరేటువంటి విశిష్ట ప్రత్యయం చూడండి, ఇక్కడ చిన్న, అలాగే ఇక్కడ రికం. ఇక్కడ చిన్న అనేటువంటి ఈ పదం తర్వాత రికం అనేటువంటి ఈ యొక్క ప్రత్యయం చేరింది. ఇదే విశిష్టమైనటువంటి ప్రత్యయం. ఇక్కడ వేడిమి అనేటువంటిది ప్రాతిపదిక. అలాగే వేడి ప్లస్ ఇమి, ఇక్కడ ఇమి అనేటువంటి విశిష్టమైన ప్రత్యయం చేరింది కాబట్టి ఇది ప్రాతిపదిక అవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, నల్లన, నల్లన అనేటువంటిది ప్రాతిపదిక. ఇక్కడ నల్ల ప్లస్ నా, ఇది నా అనేటువంటిది విశిష్టమైనటువంటి ప్రత్యయం. ఇది ప్రాతిపదిక యొక్క సమాచారం. కంపల్సరీగా దీని మీద మనకి బిట్టు వస్తుంది. కాబట్టి ప్రాతిపదిక అంటే ఏంటి? ఏదైతే ప్రత్యయం చేరడానికి అనువైన రూపం ఉంటుందో దాన్నే ప్రాతిపదిక అంటాము. అంటే అది ప్రత్యయం కాదు, ధాతువు కాదు. ధాతువు చేరడానికి లేకపోతే ప్రత్యయం చేరడానికి అనువైన రూపం ఏదైతే ఉందో దానిని ప్రాతిపదిక అంటారు. దీని మీద కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది. ఈ యొక్క టాపిక్ మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. మరలా నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్ తోటి మరలా మనం కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.